ఈ క్రిస్మస్ సమయంలో నీ ఆనందాన్ని షేర్ చేయి, నీ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయి, నీ ఆనందాన్ని తెలియచేయి. అనగా నువ్వు నువ్వే ఆనందించడమే కాదు, ఆ క్రీస్తు యొక్క జననాన్ని తెలియచేవారిగా ఉండాలా. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో ఈ మంత్ అంతా కూడా నువ్వు ప్రభు నందు, ఈ మంతే కాదు నీ జీవిత కాలమంతా నీ ఇన్నర్ అనగా నీ లోపట మరి దేవుని బట్టి ఆ జన్మించిన దేవ కుమారుని బట్టి, అనగా లోకరక్షకుని బట్టి, వెలుగైన దేవుని బట్టి, జీవము గల యేసయ్యని బట్టి నువ్వు ఆనందించాలా. ఒకే ఒకే వ్యక్తి యేసయ్య జన్మించినప్పుడు కలవరపడ్డాడు, భయపడ్డాడు. అతని బైబిల్ కనుక చూస్తే, మత్తయి సువార్తలో కనుక చూస్తే ఆయనే హేరోదని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే లోకమంతటికి మరి రక్షణ తీసుకొస్తే చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నట్ట, రక్షణ మాకక్కరలేదు, వేరే వాళ్ళకి సంబంధించింది, ఈ దేవుడు మాకు దేవుడు కాదు మీకు దేవుడు అంటున్నారు. నిజమే, లోకమంతటి కంట ప్రజలందరి కలగము మహా సంతోషకరమైన సువర్తమానం. ఏంట సువర్తమానం అంటే, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు. అవును, ఈ రక్షకుని ద్వారా నీ జీవితంలో నీ పాపాలు క్షమించబడతాయి, నీ పాపాలు తీసివేయబడతాయి, నీ పాపాలు నీ నుంచి దూరం అయిపోయి దేవుడు అనుగ్రహించు రక్షణ ఆనందం నీ అంతరంగములో నిత్యము కలుగుతుంది. ఈ భూమి మీద మట్టుకైనా కాదండి, ఈ భూమిని విడిచిన తర్వాత నువ్వు నిత్యానందములోకి వెళ్ళిపోతారు. క్రిందేమో పాతాళం ఉంది, అక్కడ దుఃఖం అంట, ఫర్ ఎవర్ అండ్ ఫర్ ever పండ్లు కొరుకుట, ఏడుపు ఉందంట. అయితే పరలోకం ఎలాగుంది నువ్వు చూసావా బ్రదర్ అంటే బైబిల్ దాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. పరలోకమంతా నిత్యానందం. ఇదే క్రైస్తవ జీవితంలో నిరీక్షణ, విశ్వాసం. దీన్ని ఇవ్వడానికి లోకమంతటికి, ఒక ప్రజలకు కాదు, మరి ప్రజలందరికంట, ప్రజలందరికీ, అవును ప్రజలందరికీ ఈ ఆనందాన్ని, యేసయ్య ఇచ్చు ఆనందాన్ని అవును అందరికీ పంచిపెట్టాలని తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని మన కొరకిచ్చాడు. అందుకే దేవుడు తన సొంత కుమారునిచ్చుటకు వెనుతీయని దేవుడు ఆయనతో పాటు ఎందుకు సమస్తం అనుగ్రహించడు? యేసు ప్రభుని నీ కొరకిచ్చాడంట. నువ్వు ఆనందించడానికి లోకపరమైన విషయాలు దేవునికి కావలసినవన్నీ, ఆరోగ్యమే కానీ, ఆయుష్ కానీ, నీకు కావలసింది, నీ కుటుంబానికి కావలసింది దేవుడు తప్పక అనుగ్రహించగలడు. బైబిల్ గనుక మీరు చూసినట్లయితే మరి దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదో వచనాన్ని చూస్తే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోనమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో చూస్తే జ్ఞానులు చాలా చక్కటి కార్యాన్ని చేస్తున్నారు. మరి ఇక్కడ ఒక నక్షత్రాన్ని యేసు ప్రభు జన్మించే సమయంలో ఒక నక్షత్రం వారికి కనబడ్డదంట. ఆ నక్షత్రాన్ని చూచారు. చూచి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా, క్రీస్తు ఎక్కడ పుట్టును అని వారు కనుక్కోవడానికి ఎక్కడికి వెళ్ళారంటే యెరూషలేమునికి వెళ్ళి మరి ఆ రాజును, హేరోదు రాజుని అడిగినట్లుగా చూస్తున్నాం. హేరోదు రాజు ధర్మశాస్త్రోపదేశకులు కొంతమందిని పిలిచి అన్నిటిని తరిచి చూసిన తర్వాత గ్రంథములో వ్రాయబడిన విషయాన్ని చూసి, మీకా గారు ఏమైతే వ్రాసారో చూశారో చూసి దాన్ని చూసి, యూదా దేశ బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వెంత మాత్రం అల్పమైన దానవు కాదు, ఇశ్రాయేలు నీలు అధిపతి అనగా రాజు నీలో నుండే వచ్చును, అంటే బెత్లెహేములో పుడతాడు అన్న విషయాన్ని వీరికి తెలియచేసినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. వీరు వెళ్తుండగా, మరలా తిరిగి వెళ్తుండగా ఆ విషయాన్ని కనుక్కొని వారు వెళుతుండగా ఒక నక్షత్రం వారు ఏదైతే మొదటగా చూశారో ఆ నక్షత్రం వారి ముందర నడిచినట్లుగా చూస్తున్నాం. ఎక్కడ దాకా నడిపించింది ఆ నక్షత్రం అంటే, యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడో, ఏ ఇంటిలో ఉన్నాడో, ఏ ఇంటి వద్ద ఉన్నాడో అక్కడ వరకు కూడా ఆ నక్షత్రము తీసుకొని వెళ్తున్నట్టుగా చూస్తున్నాం. మరి దేవునికి వాక్యం అంటుంది, వారు ఆ నక్షత్రము చూసి అత్యానందభరితులయ్యారంట. ఎంత అద్భుతం! మరి మన ప్రభు నిజ నక్షత్రం. మరి అందుకే యాకోబులో నక్షత్రం ఉదయించిన దేవుని యొక్క వాక్యం అంటుంది. వారికి అర్థమైంది, నడిపించిన నక్షత్రానికి సాగిల పళ్ళి, పూజించలే, ఆరాధించలే. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే ఆ నక్షత్రాన్ని బట్టి మొత్తానికైతే ఆనందించారు, సంతోషించారు. కానీ ముందుకు వెళ్ళినాక తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి, యేసు ప్రభుని పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోనమును కానుకలుగా ఆయనకు సమర్పించింది. అనగా నక్షత్రం వారిని ఖచ్చితంగా ఇక్కడికి తీసుకుని రావాలో ఆ స్థలానికి తీసుకొచ్చినప్పుడు ఆ నక్షత్రాన్ని బట్టి వారు ఎక్సీడింగ్ గ్రేట్ జాయ్ అంట. అంటే ఆ ఖచ్చితంగా దేన్ని ఏ దేని కొరకైతే వెతుకుతున్నారో క్రీస్తు వాణ్ణి, అనగా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడాని ఏ ఏ ప్రభునైతే ఏ రాజునైతే వెతుకుతున్నారో వారు వెతుకుతున్న రాజు దగ్గరికి తీసుకొచ్చిన నక్షత్రాన్ని బట్టి అత్యానంద భరితులయ్యారని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిజమే, ఆ నక్షత్రం మరి యేసు వైపే, క్రీస్తు వైపే నడిపించిన నక్షత్రంగా ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఈరోజు మనం కూడా అలాగే ఉండాల, క్రీస్తు వైపు నడిపించే నక్షత్రమై ఉండాలా. మరలా ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ చూస్తే నక్షత్రాన్ని బట్టి ఆనందభరితులేరు, కానీ ప్రభువుని బట్టి మరి చూస్తే సాగిలపడి పూజించి తమ పెట్టెలు విప్పి వారు ఏమైతే వ్యక్తీకరించాలనుకున్నారో ఆ యొక్క ఆనందాన్ని, ఆ ఆనందాన్ని ఆ ప్రభుని, ఆ రక్షకుని చూచినప్పుడు వారు వారి కలిగిన వాటిని పెట్టెలు విప్పి బంగారమును అనగా మరి సాంబ్రాన్ని, బోలమును ఆయనకు సమర్పించిరి. అవును, మరి దేవుని యొక్క వాక్యంలో చూస్తే బంగారం అంట. మరి ఆయన యూదుల రాజు, రాజు, ప్రభులకు ప్రభు, రాజని వారు గుర్తుపట్టారు. మరి సాంబ్రాన్ని దేవుడిని మరి గుర్తెరిగారు. అంతేకాదండి, బోలమును ఆయన కానుకలుగా సమర్పించిరి. ఇక్కడ చూస్తే మూడు వివిధ రకాల మరి మరి అర్పణలు లేదా కానుకలు దేవుని కనుక మరి ఎవరైతే జన్మించారో, ఏ లోకరక్షకుడైతే జన్మించారో ఆ లోకరక్షకునికి కానుకలుగా సమర్పించినట్లుగా చూస్తున్నాం. మరి బోలము మరి దేనికి గుర్తు అంటే మరి స్వస్థతకు గుర్తు. ఆయన చనిపోయి తిరిగి లేచినాక, అంటే చనిపోయిన ఆయనప్పుడు ఆయన సమాధిలో కనుక ఆ పెట్టెలో లేదా చుట్టబడినప్పుడు బోలమును పెడతారు. మరి ఇక్కడ చూస్తే దేవునికి వాక్యములు పునరుత్థానానికి గుర్తు, ఇక్కడ ప్రభువుకు గుర్తు, మరి ఆరాధనకు పాత్రుడైన రాజుగా వారు గుర్తెరుగు గుర్తెరుగుతున్నారు. అనగా ఈ లోకపు రాజు కాదు, పరలోకపు దేవుని కుమారుడు, దేవుని రాజుగా వారు గుర్తెరిగి కొన్ని విషయాలు వారు చేస్తున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అవును, వారు ఏమవుతున్నారంటే ఆనందిస్తున్నారు, అత్యానంద భరితులైనట్టుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. ఈ లైవ్ ద్వారా నీ జీవితంలో దేవుడు మీకు ఆనందాన్ని ఇచ్చునుగాక, నిత్యానందం మీ తలల మీద ఉండునుగాక. మీ యొక్క నిరాశ, మీ యొక్క దుఃఖం, మీ యొక్క కలవరం ఏమైతుందో అవన్నీ తొలగిపోవాలంటే ఆ ప్రభును ఎదుట నువ్వు సాగిలపడి, నువ్వు పూజించి, నువ్వు ఆరాధించి ఆయనను ప్రభువుగా, రాజుగా నువ్వు గుర్తెరుగుతావో, దేవునిగా, దేవుని కుమారుడుగా, అనగా పాపాల నుంచి విడిపించే దేవ కుమారుడుగా, లోకరక్షకుడుగా నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో నీ జీవితంలో నిజమైన ఆనందం అనేది ఆరంభమవుతుంది. నీ మనసులో సంతోషం ఉంటుంది. మరి బైబిల్లో గనక చూస్తే మరి లూకా సువార్త మరి ఒక ఒక విషయాన్ని చూడొచ్చు. పంతొమ్మిదో అధ్యాయంలో జక్కయ్య జకర్యా జక్కయ్య అనే ఒక వ్యక్తి మనకు కనబడతాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో కనుక చూసినట్లయితే యెరికో గుండా యేసు ప్రభు వస్తా ఉంటే ఒక వ్యక్తిని ప్రభు చూస్తాడు.
మరి ఆ దేవుని యొక్క వాక్యంలో చూస్తే యెరికో ప్రాంతం నుంచి వస్తున్నప్పుడు దాని గుండా పోవచ్చున్నాడు. ఇదిగో సుంకపు గుత్తాదారుడైన ధనవంతుడైన జక్కయ్యను మారు పేరు గల ఒకడు, దేవుని యొక్క వాక్యం అంటుంది, యేసు ఎవరని చూడగోరి పొట్టివాడినందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయాను. అప్పుడు యేసు ఆ త్రోవన రానయుండెను గనక అతను ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కినట్లుగా చూస్తున్నాం. ఇక్కడ జక్కయ్య ఏంటంటే అతని విషయం ఏంటంటే మరి పొట్టివాడని, యేసు ఎవరు అని తను యేసు ప్రభుని చూడాలని, ఎందుకంటే యేసు ప్రభుని గురించి అనేక విషయాలు వింటున్నాడు కనుక యేసు ఎవరు అని చూడగోరి మరి పొట్టివాడైందున జనులు అడ్డుగా ఉన్నందు కారణాన్ని బట్టి మరి చెట్టెక్కి ఒక మేడు చెట్టెక్కి చూస్తున్నట్టుగా చూస్తున్నాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అవును ప్రియులరా, అవును, ఇక్కడ పొట్టివాడు జక్కయ్య. దేవుని యొక్క వాక్యం అంటుంది, మనుషులందరూ ఇతని గురించి ఏమనుకుంటున్నారంటే అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని వద్ద బస చేయ వెళ్ళుచునని చాలా సనుక్కొండ్రి. ఎందుకంటే ఇతను ఇతని జీవితం వీరందరికీ తెలుసు కనుక వీరందరూ ఏమనుకున్నారంటే పాపి అయిన మనుషుని యొద్ద, ఈ వ్యక్తి యొద్దకి ప్రభు, ఈ వ్యక్తి త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. అవును, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. ఎంత అద్భుతమైన కార్యం! నీ జీవితములో, నీ ఇంట, నీ కుటుంబంలో ప్రభు ఉండాలని కోరుకుంటున్నాడు. చూడండి, యేసు ప్రభు జన్మించినప్పుడు ఆయనకి స్థలము లేక సత్రములో అనగా పశువుల తొట్టిలో పరుండబెట్టినట్టుగా చూస్తాం. ఈరోజు అనేకులు యేసు ప్రభు యొక్క మాటల్ని, యేసు ప్రభు యొక్క రక్షణ, ఉచితంగా ఇవ్వబడుతున్న ఆ పరలోకపు రక్షణ, ఆ నిత్య జీవాన్ని తృణీకరిస్తున్నాడు, రిజెక్ట్ చేసుకుంటున్నారు, వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకంగా మాట్లాడి నిత్య జీవానికి పాత్రలు కాకుండా వారికి వారే వారి జీవితంలో నెట్టివేసుకుంటున్నట్టుగా చూస్తున్నాం. ఇతను పాపాత్ముడే, పాపి అయిన మనుష్యుడే. బైబిల్ అంటుంది, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు ఎంత చక్కగా అంటున్నాడు తెలుసా? మనుషుల వలె మాట్లాడక, ఇతర వ్యక్తులాగా మాట్లాడక, కన్నులెత్తి చూచి జక్కయ్యతో అంటాడు, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. నిజమే, తను పాపాత్ముడే. అందుకే బైబిల్ అంటే మేడు చెట్టు ఎక్కినట్ట, మేడు చెట్టు చూడు, మేడు చెట్టు చూడ మేలిమి అక్కడ చూస్తే అది దాన్ని చూసినప్పుడు దాని పొట్ట వీపు చూసిన అన్ని పురుగులే ఉంటాయంట. అలాగే మరి ఇక జక్కయ్య యొక్క జీవితంలో కూడా అనేక పొరపాట్లు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ కలెక్టర్, మరి పాపాత్ముడైన మనుషులని దేవుని యొక్క వాక్యం అంటుంది. కానీ ప్రభు ఏమంటుంది తెలుసా? నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. నీ జీవితంలో కనుక నీ జీవితంలోకి నువ్వు చేర్చుకున్న యేసయ్య నీ జీవితంలోకి వచ్చిన నీ జీవితం మారిపోతుంది, నీ కుటుంబానికి రక్షణ కలుగుతుంది, వెలుగు కలుగుతుంది, నీ జీవితంలో చీకట్లన్నీ పారిపోతాయి, ఆనందం సంతోషం కలుగుతుంది. ఇక్కడ అంటాడు త్వరగా దిగిరమ్మనగా నీ ఇంట ఉండవలసిందనగానే అతనంట దేవుని యొక్క వాక్యం, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనని చేర్చుకునను. ఈ యొక్క ఇక క్రిస్మస్ టైంలో మరి మరి లోకమంతా సంతోషిస్తుండగా నువ్వు ఆనందించు ఆ ప్రభుని బట్టి, ఆనందంగా చేర్చుకో, సంతోషంగా చేర్చుకో. ఆయన మాటల్ని, ఆ రక్షకును రక్షకుని ఆ ప్రభుని ప్రభుగా చేర్చుకో, రక్షకునిగా చేర్చుకో. ఇక్కడ చూసినట్లయితే త్వరగా దిగిరము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనగా అతడు త్వరగా దిగి సంతోషముతో యేసు ప్రభుని చేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. ఈరోజు నీ జీవితంలో చేర్చుకున్నావా? నిజంగా తృణీకరిస్తున్నావా? అయితే నీ మనసులో, నీ హృదయంలో, నీ మాటల్ని బట్టి ఈ దేవుడు మాకు కాదు, లేకపోతే ఈ ఈ ప్రభు మాకక్కర్లేదు, ఈ రక్షణ మాకక్కర్లేదు అంటున్నావా? చేర్చుకుంటున్నావా? ఈ వ్యక్తి అయితే పాపి అయిన మనిషిని వద్ద బస చేయ వెలుచున్నాడని అందరూ చాలా సనుక్కునిరి. అయితే జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభా, నాస్తిలో సగభాగం బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నేను అన్యాయంగా దేని నేను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. అనగా తన మనస్సు మారిపోయింది, రక్షణ కలిగింది, వెలుగు కలిగింది, రక్షణ ఆనందం కలిగింది. ఈ ఆనందములో చెబుతున్నాడు ఏమంటుంటే, నేను ఎవని యొద్దైనా తీసుకుంటే నిలబడి ఇదిగో అంటాడు, ప్రభా నా ఆస్తిలో సగ భాగం ఇచ్చేస్తున్నా అంటాడు. యేసు ప్రభు ఏమని ఇవ్వమన్నాడా? యేసు ప్రభుని చేర్చుకోగానే తన జీవితంలో గొప్ప మార్పులు కలిగిపోతున్నాయి. ఈరోజు నువ్వు చేర్చుకున్నట్లయితే నీ గృహములోకి, నీ ఆత్మలోకి, నీ హృదయంలోకి, నీ మనసులోకి ఇటువంటి జీవితాన్ని నీవు కూడా అనుభవిస్తావు. ఇక్కడ అన్నాడు, బీదలకు ఇచ్చుచున్నాను, ఎవని యొద్దైనా అన్యాయంగా దేన్నైనా తీసుకుంటే అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును. ఎంత మార్పు చేసింది, ఎంత సంతోషపడుతున్నాడు. నిజమే, యేసు ప్రభు తన జీవితంలోకి అనగా తన ఇంటిలోకి వెళ్ళగానే అంటున్నాడు కదా, ఇదిగో ప్రభా, మరి ఎవని యొద్దైనా నేను అన్యాయంగా తీసుకుంటే అతనికి ఎంత తెలుసా? ఆ అతనికి ఇచ్చింది మళ్ళీ తీసుకుంది తీసుకోవటం కాదు, నాలుగంతలంట, ఫోర్ టైమ్స్ అని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఎంత అద్భుతమైన కార్యం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
సాల్వేషన్ అంట. అవును, రక్షణ ఆనందాన్ని నీకివ్వడానికే. రక్షకుడు, రక్షణకర్త, రక్షణ దుర్గం. అవును, యేసు ప్రభు ద్వారా నువ్వు నశించిపోకుండా నీ పాపాలు క్షమించబడ్డానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఆయన మీద నీ పాపాలు వేసుకున్నాడు. అందుకే మరి యోహాను అంటాడు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోకమా లోకం యొక్క పాపములను మోసుకొను దేవుని గొర్రెపిల్ల. ఈరోజు ఈ రక్షణను బట్టి నువ్వేం కావాలంటే ఆనందించు, మంచిది, ఆనందించాలా. ఆనందించటం కాదు, నీ రక్షణ ఆనందాన్ని వ్యక్తీకరించాల, ఆ ఆనందాన్ని పంచుకోవాలా. వెంటనే పంచుతున్నాడు. ఏం తెలుసా? నాకు కలిగిన దాంట్లో సగ భాగం పేదలకిస్తా. ఎంత చక్కటి కార్యమో మీరొక్కసారి ఆలోచించాలా. దేవునికి వాక్యం అంటుంది, ఫోర్ టైమ్స్ ఎవరి దగ్గరన్నా అన్యాయంగా తీసుకుంటే నాలుగంతలుగా నేను ఇచ్చేస్తాను. ఆ ఇంటికి ఏమొచ్చిందంట? నేడు ఇంటికి రక్షణ వచ్చినది, ఇతడు అబ్రహాము కుమారుడే. అవును, ఈరోజు నీ జీవితం ఇలాగుండాల. ఈ క్రిస్మస్ సమయంలో అవును ఆనందించు. మరలా చెప్తున్నాను, ఆనందించు. ఈ ఆత్మలో, నీ మనసులో, నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు ఆనందించటమే కాదు, ప్రభు యొక్క రక్షణను బట్టి నువ్వు ఆనందించాల. ఎప్పుడు తెలుసా? పాపం తొలగినప్పుడు, చీకటి వెళ్ళిపోయినప్పుడు, నీ లోపలికి వెలుగొచ్చినప్పుడు, పాప కార్యములు, అన్యాయం, అపవిత్రత, అసహ్యత, చెడుతనం ఎప్పుడైతే నీ ఆత్మలో దూరం అవుతుందో అప్పుడే నువ్వు ఆనందించగలవు. అవును, ఆనందిస్తున్న ఆదాము అవ్వలు, దేవుడితో సంచరిస్తున్న వాళ్ళు ఎప్పుడైతే కుయుక్తి చేత, అపవాది చేత మోసపరచబడ్డారో, పాపం ఎప్పుడైతే అవిధేయత చేత, తినకూడని పండు ఆజ్ఞాతిక్రమము చేత ఏదైతే చేయకూడదో వారు ఆ పాపము చేయగా వారి జీవితంలో ఉన్న ఆనందాన్ని కోల్పోయి ఆ తోటలోంచి బయటకు వచ్చేసినట్లుగా చూస్తున్నాం. ఏదైతే ఏదోని దేనైతే కోల్పోయారో మరలా తిరిగి అదే ప్రభు రక్షకునిగా, లోక రక్షకునిగా, నరావతారిగా, అనగా మనుష్య కుమారుడిగా, దేవుని కుమారుడిగా భూమి మీదికి దిగి వచ్చి లోకమంతటికి ఆయనను మరలా తిరిగి చేర్చుకోవటము ద్వారా ఏదెను తోటలో ఆనందాన్ని మరలా నీకు నాకు ఇవ్వటమే కాదు, ఈ భూమిదే కాదు, ఈ భూమిదే ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత పరలోకములో నిత్యానందములోకి నిన్ను చేర్చుకోవాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎంత అద్భుతమైన కార్యం! నశించిందని వెదికి రక్షించుటకే మనుష్య కుమారుడు వచ్చిన అతనితో చెప్పెను. ఒక వ్యక్తి తన పాపములో ఉన్నట్లయితే నశించిపోతాడు. నశించిన దాన్ని రక్షించాలంటే యేసు మాత్రమే, ఆయన నామం మాత్రమే, ఆయన రక్తం మాత్రమే. అవునా, ప్రభు రక్షకుడు. అందుకే యేసు అనగా రక్షకుడు. తన ప్రజల్ని వారి పాపం నుండి రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడినని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ యొక్క లైవ్ ద్వారా మీ జీవితంలో మీరు ఆనందించటమే కాదు, మీ ఆనందాన్ని క్రిస్మస్ సమయంలో ఇతరులకు పంచిపెట్టే వారిగా ఉండాలా. ఈ సువర్తమానాన్ని అందుకే గొల్లలు విన్నారు. విని ఏమయ్యారంటే ఆ రక్షణ సువార్తను పంచిపెట్టారంట. మరియా మరి ఆ రక్షకుడు నువ్వు జన్మనివ్వాలంటే ఆ తల్లి ఎంత సంతోషంగా అంగీకరించింది తెలుసా? ప్రభు చెప్పిన మాట, దూత చెప్పినట్టుగా, నువ్వు మీరు చెప్పినట్లుగా నాకు జరుగునుగాక. ఇది అసాధ్యమే, ఇది అసాధ్యమే, ఇది నాకెలా జరుగును? మరి అంటుంది, ఇది నాకు అలాగ జరుగును. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. ప్రభు నీకు తోడైనాడు, నీకు శుభం, ప్రభు నీకు తోడైనాడు. ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుండగా, అవును, రక్షకునికి నువ్వు జన్మనిస్తావు, ఇమ్మానుయేలుకు జన్మనిస్తావు, జీవం గల దేవుని కుమారుడికి జన్మనిస్తావు, లోకరక్షకునికి జన్మనిస్తావు. పరిశుద్ధాత్మ నీ మీద కమ్ముకును, సర్వోన్నతుని శక్తి నీ మీదకి వచ్చును, దేవుని ఆత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును, యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలునని చెప్పినప్పుడు వెంటనే ఆ స్త్రీ దానికి అంగీకరించినట్లుగా, యాక్సెప్ట్ చేసినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. నిజమే, వారు ప్రదానము చేయబడ్డారు, వివాహము కాలే. దేవునికి వాక్యం అంటుంది, ఇటువంటిది ఏదైనా ఇశ్రాయేల్లో జరిగినప్పుడు అది ఎంతో బాధాకరం, రాళ్ళు పెట్టి కొట్టి చంపుతారు. ఇటువంటిదన్నీ కూడా తెలిసి కూడా తనెంతో లోక రక్షకుని కొరకు తన గర్భాన్ని మరి చక్కగా ఇక్కడ మరియా కన్యకగా ఉంటున్న మరియా ఎక్కడో చెప్పబడిన ప్రవచన నెరవేర్పు కొరకు ఈ మరియను కోరుకున్నప్పుడు తాను వెంటనే యాక్సెప్ట్ చేసినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. దేవుని పని కొరకై వాడబడినట్లుగా, రక్షకుడు జన్మించినట్లుగా, లోకమంతటికి రక్షణ ఇవ్వడానికి యేసు ప్రభు జన్మించినట్లుగా చూస్తున్నాం. ఇక నశించిన దాన్ని రక్షించుట కొరకంట పడిపోయిన మానవుణ్ణి, నశించిపోతున్న మానవుణ్ణి, లోకములో పాపములో అపవాది చేత పీడింపబడుతూ, రోగాల చేత, వ్యాధుల చేత, మరి లోకపరమైన విషయంలో నశించిపోతున్న మానవుని తిరిగి మరలా దేవునితో నిలబెట్టడానికి ఆ ప్రభువే శరీరధారిగా పాప శరీరాకారంతో లోకానికి వచ్చి లోకము ఆయన ద్వారా, నీతిమంతుని ద్వారా, నీతిమంతుని యొక్క రక్తము ద్వారా, యేసు క్రీస్తు ప్రభు ద్వారా, యేసు ప్రభునందు విశ్వసించటము ద్వారా లోకమంతటి కూడా రక్షణ కలుగుతుంది.